అప్పట్లో టాలీవుడ్లో స్టార్ హీరోలందరితో నటించి స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న నటి కళ్యాణి గారి గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కళ్యాణి గారిని కావేరి అని కూడా పిలుస్తారు. ఈమె 1989 సెప్టెంబర్ 12న కేరళలో జన్మించారు. ఈమె ఎక్కువగా టాలీవుడ్ చిత్రాల్లోనే నటించారు. ఈమె మొదటిగా బాలనటిగా మలయాళ చిత్రంలో నటించారు. ఆ తర్వాత రాజశేఖర్ హీరోగా నటించిన శేషు చిత్రంలో హీరోయిన్గా తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు కళ్యాణి గారు. ఈ మూవీ తర్వాత హీరో రవితేజ గారితో అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనే చిత్రంలో నటించారు. ఈ మూవీ మంచి హిట్ అవ్వడంతో ఈ చిత్రంకి గాను కళ్యాణి గారికి ఉత్తమ నటిగా నంది పురస్కారం కూడా లభించింది. ఆ తర్వాత వరుస ఆఫర్స్తో బిజీ అయిపోయారు కళ్యాణి గారు. కళ్యాణి గారు ఎక్కువగా జగపతి బాబు గారితోనే నటించారు. ఈమె లేత మనసులు, పెళ్ళాంతో పనేంటి, ఆపరేషన్ దుర్యోధన, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, వసంతం వంటి మొదలైన చిత్రాల్లో నటించారు. కళ్యాణి గారు టాలీవుడ్ ఫిల్మ్ డైరెక్టర్ అయిన సూర్యకిరణ్ను వివాహం చేసుకున్నారు. సూర్యకిరణ్, కళ్యాణి ఇద్దరూ కూడా కలిసి పనిచేయలేదు, కానీ ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. హీరో జగపతి బాబుతో కలిసి కళ్యాణి గారు పెదబాబు మూవీలో నటించారు. ఈ మూవీ షూటింగ్లో ఆ మూవీ నిర్మాతతో మాట్లాడడానికి సూర్యకిరణ్ గారు వచ్చారట. అప్పుడే కళ్యాణి గారిని సూర్యకిరణ్ గారు మొదటిగా కలిశారట. ఆ తర్వాత కొన్ని సినిమాల షూటింగుల్లో కూడా వీరికి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. అలా స్నేహితులుగా ఉన్న వీరు ప్రేమించుకొని పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ మలయాళీ కావడంతో ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ వీరి దాంపత్య జీవితం ఎక్కువ రోజులు కొనసాగలేదు. సూర్యకిరణ్ గారు పెళ్లి ఎంత సైలెంట్గా చేసుకున్నారో అలాగే విడాకులు కూడా అంతే సైలెంట్గా తీసుకున్నారు. ఆ తర్వాత సూర్యకిరణ్ గారు బిగ్ బాస్ సీజన్ 4లో చాలా రోజుల తర్వాత బుల్లితెరపై కనిపించారు. సత్యం, ధనా 51 వంటి సినిమాలకి సూర్యకిరణ్ గారు డైరెక్టర్గా చేసి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఈయన 2024 మార్చి 11న అనారోగ్యంతో కన్నుమూశారు. విడాకుల తర్వాత కళ్యాణి గారు మూవీస్కి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత నిర్మాతగా తన సొంత బ్యానర్లో చాప్టర్ 6 అనే చిత్రాన్ని రూపొందించారు. రీసెంట్గానే ఈమె రీ ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం కళ్యాణి గారు డైరెక్టర్గా పరిచయం కాబోతున్నారు. నటి కళ్యాణి గారి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.